ఉగాది పండుగ సందర్భంగా గజ్వేల్ లో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్థానిక అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద ఉగాది పచ్చడి పులిహోర పంపిణీ చేశారు.
నమస్తే నాగేందర్ భాయ్.
వేడి పట్టుకో.
అందు గురించి వాడిని కట్టుకుంటారు.
ఒక్క నిమిషం. అట్లా తీసుకొని
మా గజ్వేల్ పట్టణ ప్రజలందరికీ, మా నియోజకవర్గ ప్రజలందరికీ, మా ఆప్తులకు, మా మిత్రులకు, మా ఆర్యవైశ్య సోదరులకు, ప్రతి ఒక్కరికి మా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మా నేతి సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మా ఐవీఎఫ్ రాష్ట్ర సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ బోలి సంతోష్ గారు, కోట భిక్షపతి గారు, దొంతుల సత్యనారాయణ గారు, ఆదిమూలం నారాయణ గారు, మా గౌరవ అధ్యక్షుడు సుధీర్ భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము ఉగాది పచ్చడి మరియు పులిహోర స్వీట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అంగడిపేట హనుమాన్ గుడి వద్ద ఈరోజు ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ అభినందన.
జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం అకాల వర్షాలు కురిసి, మంచిగా వర్షాలు కురిసి, రైతులు చల్లగా ఉండి, పంటలు మంచిగా పండి, ఈ సంవత్సరం మంచిగా సుఖశాంతులు, ఆరోగ్యాలు అన్నీ మంచిగా ఉండాలండి. ఆర్యవైశ్యులు, రైతులు, సోదరులు, ప్రతి ఒక్కరు ప్రజలందరూ సుఖశాంతులు ఉండాలని, ఈ ఈ సంవత్సరం మంచిగా జరగాలని ఈ వాసవి క్లబ్ గజ్వేల్ మేము కోరుతున్నాం. ప్రజలందరూ సుఖ.